Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి సంసిద్ధం అయిపోయింది. అధికార ysrcp వాళ్ళ అభ్యర్థుల మీద కసరత్తు చేస్తుంటే, తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో భాగంగా వాళ్ళ అభ్యర్థుల్ని చాలా మందిని ఇప్పటికే ప్రకటించి రెండవ లిస్టు మరికొద్దుల్లో కొద్ది రోజుల్లో రాబోతుంది అనేది కూడా తెలుస్తున్నటువంటి అంశం. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి ఓటమి చెందాలి అని కోరుకునే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? అదేం పిచ్చి ప్రశ్న. ఖచ్చితంగా ఉన్నారు కదా. అధికారంలో ఉన్నటువంటి ysrcp జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ప్రకటించారు కదా, వాలంటీర్లు కూడా బాధ్యతలు అప్పగించేశారు కదా, ఇన్నాళ్ళు నేను చేయాల్సిందంతా నేను చేశాను, ఇకపై మీరే ముందుకు తీసుకువెళ్లాల్సింది అని కూడా చాలా స్పష్టంగా చెప్పేశారు కదా. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు గెలిచి తీరాల్సింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఇప్పటికే స్టేట్మెంట్ కూడా ఇచ్చేస్తున్నారు కదా పవన్. ఇంకా ఎవరు కోరుకుంటారు వాళ్ళు ఓడిపోకూడదు లేదు ఓడిపోవాలి అని చెప్పి అనేటువంటిది చెప్పొచ్చు. ఎస్, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ పరంగా చూస్తే ఎస్ వాళ్ళ ప్రత్యర్థులుగా వాళ్ళు గెలవకూడదు అని కోరుకోవడంలో తప్పలేదు. కానీ అదర్ దాన్ that ఇంకెవరైనా సరే తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి ఇక్కడ గెలవకూడదు అనేటువంటి ప్రయత్నాల్లో ఉన్నారా? నిజం, అటువంటి కూటమి కూడా ఒకటి ఉంది. కొంతమంది ఒక సిండికేట్ గా ఏర్పడి వాళ్ళు ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు, భారీ ధనాన్ని ఆశ చూపి. దీనికి సంబంధించి మాకు Icon News ఉన్నటువంటి అత్యంత విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్నటువంటి ఎక్స్క్లూజివ్ సమాచారం, operation realtors, Rayalaseema real estate వ్యాపారుల పేరుతోటి, రాయలసీమ రియల్ ఎస్టేట్ టీం పేరుతోటి కొంతమంది హైదరాబాద్ లోనే తిష్ట వేసి ఎప్పుడైతే ఎన్నికలకి మేము సంసిద్ధం, తెలుగుదేశం పార్టీ జనసేన ఇద్దరు పొత్తులు ఉన్నారు అని చెప్పారో అప్పటి నుంచి ఎవరైతే అభ్యర్థులు ఉంటారో, ఎవరైతే ఎన్నికల్లో పోటీ చేస్తారో అనే వాళ్ళందరినీ కూడా స్క్రూటినీ చేసుకుంటూ ఎలాగైనా సరే వాళ్ళని దెబ్బతీయాలి అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ముందు నుంచి పెట్టుకున్నారు. దాంట్లో ఫలితంగానే ఇప్పుడు చూస్తున్నాం, ఎవరికైతే అసంతృప్తులు ఉన్నారో, సీట్లు రాకుండా తొంభై నాలుగు మంది లిస్టులో ఉన్నారో వాళ్ళందరూ కూడా తిరుగుబాటు బావుట ఎగరవేస్తున్నారు అనే దాంట్లో కొంతమంది ఖచ్చితంగా ఈ ట్రాప్ లో పడ్డారు అన్న అంశం కూడా తెలుస్తుంది. అయితే అసలు వీళ్ళ ప్లాన్ ఏంటి, ఈ ఆపరేషన్ రియల్టర్స్ అంటే ఏంటి, ఏం జరుగుతుంది, హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎలా ఉండింది అనేది ఈ పదేళ్లలో మనం చూసాం. రియల్ ఎస్టేట్ రంగం ఎంత అభివృద్ధి చెందింది, ఎవరెవరు ఎక్కడి నుంచి వచ్చి పెట్టుబడులు పెట్టారు, ఎంత భారీ స్థాయిలో పెట్టుబడులు పెట్టారు, ప్రభుత్వాలు కూడా గత ప్రభుత్వాలు కూడా దీని మీద ఎంత కాన్సన్ట్రేట్ చేశాయి అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాగే ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగు తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ చూసిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో chandrababu naidu గారు ఓడిపోవడం, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడంతో అమరావతి కుంటుపడిపోయింది. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా సర్వనాశనం అయిపోయింది.
అదే స్థాయిలో తెలంగాణలో రియల్ ఎస్టేట్ వ్యాపారం ఒకటికి పదింతలు పెరిగింది అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. కేసీఆర్ కూడా, గత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా గతంలో ఆంధ్రప్రదేశ్లో ఒక ఎకరా అమ్మితే తెలంగాణలో పాతిక ఎకరాలు కొనేవాళ్ళు. ఈరోజు తెలంగాణలో ఒక ఎకరం అమ్మితే ఆంధ్రప్రదేశ్లో వంద ఎకరాలు కొనుక్కోవచ్చు. అటువంటి స్థాయిలో మనం ఇక్కడ ఎదిగాము అనేటువంటి ప్రకటనలు కూడా అప్పుడు చూడడం జరిగింది. రైట్. ఇక జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో జరిగినటువంటి ఈ రియల్ ఎస్టేట్ విధ్వంసం, అలాగే దాని ఫలితంగా హైదరాబాద్లో పెరిగినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం, వీటి మధ్యలోనే ఒక లింక్ అనేది ఉంది. ఇక్కడికి వచ్చినటువంటి కొంతమంది బడా బడా వ్యాపారవేత్తలు, ముఖ్యంగా రాయలసీమ జిల్లాల నుంచి వచ్చినటువంటి వ్యాపారవేత్తలు, మరి వారి వెనకాల వైసీపీ వాళ్ళు ఉన్నారా లేదా అనేది తర్వాత మాట్లాడుకోవచ్చు. అయితే వీళ్ళు భారీ స్థాయిలో పెట్టుబడులు పెట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం ప్రాజెక్టులు, వెంచర్లు ఎన్నో వేసి గత ప్రభుత్వాల దగ్గర అనుమతులు తీసుకుని చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అధికారంలోకి వచ్చి chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయితే ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ బూమ్ అనేది మళ్ళీ వస్తుంది. అప్పుడు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం పడిపోతుంది, తద్వారా మేము నష్టపోతాము, మేము పెట్టిన పెట్టుబడులు, భారీ స్థాయిలో పెట్టిన పెట్టుబడులన్నీ కూడా నాశనం అయిపోతాయి అనేటువంటి ఒక ఆలోచనతోటి తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి ఓడిపోవడం కోసం కృషి చేస్తున్నటువంటి కొంతమంది వ్యాపారవేత్తల గురించి మాకు తెలిసింది. ఎస్, వాళ్ళ ప్లాన్ ఇప్పటికే అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దాదాపు ఒక వెయ్యి కోట్ల రూపాయల ఫండ్ తోటి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ మొదటి ప్లాన్ ఏంటి అంటే జనసేన pawan kalyan గారిని ప్రలోభపరచడం, తద్వారా ఎన్నికల్లో ఓడిపోయేలా చేయడం. దీనికోసం ముందుగా ప్యాకేజ్ ఆయనకే మాట్లాడుకోవాలి. వెయ్యి కోట్ల ప్యాకేజ్ మాట్లాడడానికి కూడా సిద్ధమైపోయారు. ఇప్పటికే pawan kalyan గారి అపాయింట్మెంట్ కూడా అడగడం జరిగింది. అయితే ఇక్కడ pawan kalyan గారి ఆయన చిత్తశుద్ధిని, గెలవాలి అనేటువంటి పట్టుదలని, రాష్ట్రం బాగుపడాలి అనేటువంటి ఒక నిజాయితీతో కూడినటువంటి ఆయన అభిప్రాయాన్ని కించపరచడం కానీ శంకించడం కానీ ఎట్టి పరిస్థితుల్లో జరగదు. ఎందుకు అంటే pawan kalyan గారు సదరు వ్యాపారవేత్తలకి, వాళ్ళ టీంకి ఏదైతే రాయలసీమ రియల్టర్స్ టీమ్ అని పేరు పెట్టుకున్నారో వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వలేదు. అపాయింట్మెంట్ ఇవ్వలేదు. దాదాపు పొత్తు కన్ఫర్మ్ చేసుకొని తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో ఉన్నాయి, పొత్తులోనే వెళ్తాయి, పోటీ చేస్తాయి, రాష్ట్రం నుంచి ysrcp ని పూర్తిగా పంపించడమే మా యొక్క లక్ష్యం అనేటువంటి దాంతో ఆయన వెళ్తుంటే ఆ రోజు నుంచి, ఆ ప్రకటన వెలువడిన దగ్గర నుంచి కూడా pawan kalyan గారిని టార్గెట్ చేసుకుంటూ వచ్చారు. జనసేనలో ఉన్నటువంటి నేతల్ని టార్గెట్ చేశారు. సో pawan kalyan గారు ఎక్కడా వీళ్ళకి లొంగకపోయేసరికి, అపాయింట్మెంట్ కూడా ఇవ్వకపోయేసరికి దాదాపుగా ఒక వారం నుంచి వారి ఇంటి వెనకాలే పడిగాపులు పడుతున్నారు, ఆ ఇంటి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారు ఈ టీం వాళ్ళు. దాంతో pawan kalyan గారికి విషయం అర్థమయ్యి దూరం పెట్టారు అనేది చాలా స్పష్టంగా తెలిసింది.
పొత్తులోకే వెళ్తున్నాము, పొత్తు పరంగానే మేము వెళ్తాము అని చెప్పి. అలాగే దాని తర్వాత వీళ్ళ ప్లాన్ ఏంటి, వీళ్ళు వేసినటువంటి ప్లాన్ ఇరవై నాలుగు మంది అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఇందులో pawan kalyan గారు కావచ్చు, లేదంటే ఇంకా ప్రముఖంగా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారు కావచ్చు, ఇంకొక ఇద్దరు అభ్యర్థులు ఎవరైనా సరే వీళ్ళ నలుగురు గెలిస్తే చాలు, మిగతా ఇరవై మంది ఓడిపోయారంటే ఈ ఇరవై మందిని ఈ ఇరవై మందిని ఎలాగైనా కొనాలి, వీళ్ళ ఓడిపోవాలి, అక్కడ వీళ్ళ నియోజకవర్గాల్లో ఓడిపోయి తీరాలి. అందుకోసం ఒక్కొక్కళ్ళకి ముప్పై ఐదు నుంచి యాభై కోట్ల రూపాయలు కేవలం జనసేన అభ్యర్థులకి మాత్రమే ముప్పై ఐదు కోట్ల నుంచి యాభై కోట్ల రూపాయలు ఒక్కొక్క క్యాండిడేట్ కి ఆఫర్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు అనేటువంటి విషయం బయటకు వచ్చింది. దాదాపు కేవలం జనసేన అభ్యర్థులకే వెయ్యి కోట్ల రూపాయలు, ఏడు వందల నుంచి వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు చేయడానికి కూడా వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు ఓడిపోవాలి, తద్వారా తెలుగుదేశం పార్టీ బలహీనం అవ్వాలి ఈ పొత్తులో. ఇది ఒక విచిత్రం అనుకుంటే, ఇంకొక విచిత్రం, ఎవరైతే మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీలో టికెట్ తెచ్చుకుని పోటీ చేస్తారో, మొట్టమొదటిసారిగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నారో వాళ్ళకి కూడా సేమ్ ప్రైస్ ట్యాగ్, ఒక్కొక్కళ్ళకి యాభై కోట్ల రూపాయలు వెచ్చించి వాళ్ళు కూడా ఓడిపోవాలి. అంటే సీనియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ దీంట్లో పరమార్థం అర్థమవుతుంది. సో కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు ఆర్థికంగా సామాజికంగా అంత బలం లేనటువంటి వాళ్ళు, అంటే సామాజిక వర్గ పరంగా కానీ ఆర్థికంగా కానీ ఎటువంటి వనరులు లేనటువంటి వాళ్ళు కేవలం పోరాటాల ద్వారానో లేదంటే ప్రజల్లో ఉన్నటువంటి వాళ్ళ ఇమేజ్ ద్వారానో, లేదు వీళ్ళైతే పనిచేస్తారు, వీళ్ళు ఈ ఎన్నికల్లోకి రావాలి, కొత్త వాళ్ళని ఆహ్వానించాలి అని ఎవరినైతే తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి నిర్ణయం తీసుకున్నాయో అటువంటి మొదటిసారి వచ్చే అభ్యర్థులందరినీ కూడా కొనడానికి సిద్ధంగా వీళ్ళున్నారు. ఇప్పటికే మంతనాలు వీళ్ళ తరపున అక్కడ జరుగుతున్నాయి అనేది చెప్తున్నారు. దీని వెనకాల ఉన్నటువంటి కుట్ర ఏంటి? కేవలం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఒక్కటే ఇక్కడ బూచిగా చూపిస్తున్నారా? ఏ హైదరాబాద్ రియల్ ఎస్టేట్ పక్కన బెంగళూరు రియల్ ఎస్టేట్ అనేది పోటీ కాదా? తమిళనాడు రియల్ ఎస్టేట్ పోటీ కాదా? వేరే ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటివి పోటీ కావా? ఇక్కడ మాత్రమే వీళ్ళు పెట్టుబడులు పెట్టి ఇక్కడ నష్టపోతుంది అన్నటువంటి ఆలోచనకి వీళ్ళు ఎందుకు రాగలిగారు? వీళ్ళ వెనకాల ఉన్నది ఎవరు? ముందుగా చెప్పినట్టు ysrcp అనేటువంటి రాజకీయ పార్టీకి తెలుగుదేశం జనసేన కూటమి గెలవడం ఇష్టం లేదు. రాజకీయ ప్రత్యర్థులు కాబట్టి మళ్ళీ అధికారంలోకి మేమే రావాలి అనేది ysrcp వాళ్ళ ఆలోచన. ఆ ఆలోచనలోంచే ఇప్పుడు ఈ రాయలసీమ రియల్టర్స్ టీం అనేది పుట్టిందా? వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నేతలే దీని వెనకాల ఉన్నారా? అసలు ఈ వెయ్యి కోట్ల రూపాయల ఫండింగ్ కేవలం జనసేన ఇరవై మంది అభ్యర్థులకి మాత్రమే వెయ్యి కోట్ల ఫండింగ్ అంటే తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి అభ్యర్థులకి ఇంకెన్ని కోట్ల రూపాయల ఫండింగ్ అంటే దాదాపుగా రెండు నుంచి మూడు వేల కోట్ల రూపాయల ఫండింగ్ అనేది ఇందులో జరుగుతుంది అంటున్నారు. మరి ఈ మూడు వేల కోట్ల రూపాయల ఫండింగ్ వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది? ఈ డబ్బంతా ఎవరిది?
ఇక్కడ మూడు వేల మూడు వేల కోట్ల రూపాయలు ఈ అభ్యర్థుల మీద మాత్రమే ఖర్చు చేసి ఓడిపోయేలా చేస్తే, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ చేస్తే వీళ్ళకి దీనికి మించినటువంటి డబ్బులు ఎక్కడ నుంచి వస్తాయి? ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ అనేది ముందు ముందు జరగదు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసిన తర్వాత, ఆయన దిక్కుమాలిన నిర్ణయాలు చూసిన తర్వాత ఇక్కడ రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టాలంటే ఉరేసుకోవడంతో సమానమని అనేక మంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా చెప్తున్నారు. అందులో తెలిసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టడమే కాదు, దాంట్లో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారు, ఈ కస్టమర్లు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎన్నో వెంచర్లో సొంత ఇల్లు కొనుక్కోవాలి అనేటువంటి కల నాశనం అయిపోయినటువంటి వాళ్ళు కూడా వినియోగదారులు ఎంతో మంది ఉన్నారు, ఇప్పటికీ ఎదురు చూస్తున్నారు. సో రాష్ట్రం పూర్తిగా అడుగంటిపోవాలి అనేటువంటి ఒక ఆలోచన దీని వెనకాల కనిపిస్తోంది అని అంటున్నారు. దీని వెనకాల కేవలం ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి ysrcp మాత్రమే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీ పెద్దలు కూడా ఉన్నారు అనేటువంటి అనుమానాలు చాలా ఎక్కువగా కలుగుతున్నాయి అంటున్నారు. అలాగే దీని వెనక తెలంగాణ రాజకీయం కూడా ఉంది. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న నేపథ్యంలో వచ్చే ఎంపీ ఎన్నికలలో మళ్ళీ ఒక సెంటిమెంట్ ని తెలంగాణ ప్రజలకి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ ఆంధ్రప్రదేశ్లో ఈ వేరే వాళ్ళ అధికారంలోకి వస్తే ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలను కానీ ప్రాజెక్టులను కానీ తరలించుకుపోతారు అనేటువంటి ఒక విష ప్రచారాన్ని మళ్ళీ చేసి ప్రజల మధ్య చిచ్చు పెట్టి ఎలాగైనా ఈ ఎంపీ ఎన్నికల్లో తెలంగాణలో లబ్ధి పొందాలి అనేటువంటి ఒక కుటిల ఆలోచన చేస్తున్నటువంటి పెద్దలు దీని వెనకాల ఉన్నారు అనేటువంటి అనుమానాలు చాలా మంది వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే రాయలసీమ రియల్టర్స్ టీం అనగానే ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ ysrcp కి గతంలో అధికారంలో ఉండి కోల్పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి సన్నిహిత సంబంధాలు అందరికీ అర్థమవుతాయి. సో ఈ నేపథ్యంలో మరి ఇక్కడ ఉన్నటువంటిది వీళ్ళ వెనకాల కేవలం ysrcp పార్టీ వాళ్ళేనా, బీఆర్ఎస్ లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారా? ఎందుకంటే ఒక పక్క రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా అనేక సవాళ్లు విసురుతున్నారు, రాష్ట్రం పాలనని గాడి గాడిన పెట్టి ఎంపీ ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. అలాగే ఆయన నిన్న మొన్న ఒక కామెంట్ కూడా చేయడం జరిగింది, బీఆర్ఎస్ వాళ్ళు ఒక్క సీట్ అయినా గెలవండి అని. అంటే పూర్తిగా బీఆర్ఎస్ తుడిచి పెట్టుకుపోతుందా? ఆ భయంతో అక్కడున్నటువంటి మిత్రుడికి సహాయం చేయాలి అన్నటువంటి దాంతో రేవంత్ రెడ్డి మీద తెలుగుదేశం పార్టీ ముద్ర వేసి తెలుగుదేశం ముఖ్యమంత్రిగానే ఇక్కడ ప్రొజెక్ట్ చేయడానికి వీళ్ళు చేస్తున్నటువంటి పాటలు, అందులో ఆ ప్లాన్ లో భాగంగానే ఇవన్నీ కూడా బయటకు వచ్చాయి. అంటే ఆంధ్రప్రదేశ్ లో ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వం అధికారంలోకి రావడం అనేది ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షానికి ఇష్టం లేదా? అందుకోసం అని చెప్పే వాళ్ళ వ్యాపారాలు ఎక్కడ నాశనం అయిపోతాయో, ఇందులో వాళ్లకున్నటువంటి వాటాలు ఎక్కడ బయటపడతాయో అనేటువంటి ఒక అనుమానంతో అక్కడ ప్రభుత్వం రాకుండా తెలుగుదేశం జనసేన గెలవకుండా చేయాలి అనేటువంటి కుట్రకి వీళ్ళు తెరతీశారా?
మొత్తం వీటన్నిటి మీద తెలంగాణ ఇంటెలిజెన్స్ ఒక నిఘా పెట్టి ఉంచిందా అంటే ఎస్, రేవంత్ రెడ్డి గారు దీని మీద స్పెసిఫిక్ గా కాస్త ఒక కన్ను వేసి ఉంచారు. ఏ రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎక్కడి నుంచి ఏం చేస్తారు అనేటువంటి దాని మీద ఇంటెలిజెన్స్ వర్గాల అభిప్రాయం తెలుసుకుంటున్నారు. ఒక నిఘా టీం అనేది ప్రత్యేకంగా వీళ్ళ మీద దృష్టి పెట్టింది అనే విషయం కూడా ఇక్కడ స్పష్టంగా తెలుస్తోంది. మరి ఈ రాయలసీమ రియల్టర్స్ వీళ్ళు ఎవరు, ఈ టీంకి పెద్ద ఎవరు, ఆ పెద్ద వెనకాల ఉన్నటువంటి రాజకీయ గద్దలు ఎవరు, త్వరలోనే బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అసలు వీళ్ళకి ఈ కోట్లాది రూపాయల డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, వస్తుంది, దీని మూలాలు ఎక్కడ, ఈ విషయాలన్నీ కూడా అతి త్వరలో తెలుసుకునే అవకాశం ఉంది. చూస్తూనే ఉండండి. అందుకే మరిన్ని అప్డేట్స్ కోసం, సంచలనమైనటువంటి వార్తల కోసం Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.